ఈ కర్రొచ్చి ముప్పై రూపాయలు. ట్రెక్కింగ్ చేసేటప్పుడు మనకి మూడో కాలు లాగా ఉపయోగపడుతుంది. మొన్న మనం వసుధార దగ్గరికి వెళ్ళినప్పుడు నా కాలు అయితే బెనికిపోయింది. వాల్నీ స్ప్రే, జెండు బామ్ పూసినా సరే నొప్పి తగ్గనే తగ్గలేదు. అయినా సరే నేను అలాగే కుంటుకుంటూ ఎక్కుతున్నాను. గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ కి గుర్రం పైన వెళ్ళడానికి మనిషికి మూడు వేల రూపాయలంట. ఈ ట్రెక్కింగ్ వచ్చి మొత్తం పదహారు కిలోమీటర్లు. మధ్యలో మందాకిని నది దాటుతున్నాము. ఇక్కడ నడుస్తుంటే ఆ నదిలో తేమంతా చల్లగా భలే ఉంది. మధ్యాహ్నం టైంకి ఒక దగ్గర ఆగాము. ఇక్కడ వేడి వేడిగా సూపు మ్యాగీ చేసుకుని తిన్నాము. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా బ్యాగులకి కవర్లు, రెయిన్ కోట్లు అయితే వేసేసాము. వామ్మో, ఇక్కడ నుంచి చూడండి, చూస్తుంటేనే చాలా దూరం ఉన్నట్టు అనిపిస్తా ఉంది. వర్షం పడుతున్నప్పుడు ఇటువంటి బండల కింద అసలు ఉండకూడదు, ఎందుకంటే వర్షానికి ఆ బండలు కదిలి కిందకు వచ్చే అవకాశం ఉంటది. ఈ హెలిపాడ్ దగ్గర నుంచి కేదార్నాథ్ ఐదు కిలోమీటర్లు. మా నాన్నకి ఆక్సిజన్ కొంచెం తక్కువైనట్టు అనిపించింది, అందుకని ఆక్సిజన్ సిలిండర్ అయితే పెట్టాము. కరెక్ట్ గా నైట్ ఎయిట్ థర్టీకి అలా పెద్ద వర్షం పడిపోయింది. మేమందరం ఒక చోట ఆగిపోయాము. మనం వచ్చిన రూట్ చూడండి కిందకి ఎలా ఉందో. కేదార్నాథ్ ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి మనం అసలు నడవలేకపోయాము. ఒక రేకుల షెడ్ తీసుకున్నాము. మా ఐదు మందికి వచ్చి పద్దెనిమిది వందల రూపాయలు. లోపల హీటర్ కూడా పెట్టున్నారు. నేరుగా లోపలికి వెళ్ళి పడుకొని నిద్రపోయేసాము. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.